Hi friends, good morning, శుభోదయం. అసలు రాత్రి పడుకునేసరికి రెండున్నర ఏమైంది, అయినా కానీ పొద్దున్నే ఐదు గంటలకి పావు తక్కువ ఐదు గంట ఐదింటికా నాలుగు నాలుగు నలభై ఐదుకి నాలుగు నలభై నాలుగు అయింది, మెలకువ వచ్చేసింది. అంటే పని పట్ల నాకున్న శ్రద్ధ చూస్తే మీకే అర్థమైంది, ఇల్లు తడపాలి అన్న కాన్సన్ట్రేషన్ అనమాట. సో పొద్దున్నే లేసాను, మొత్తం తడిపేశాను అనమాట. ఇవన్నీ నిన్న సాయంత్రం తడిపా, నిన్న నిన్నటి వీడియోలో చూసుంటారు మీరు. నేను సాయంత్రం ఇదంతా తడిపా కదా. నాకు ఈ రూము ఈ రూము ఈ రూము తడపడానికి గంటన్నర పట్టింది. ఈ మూడు పొద్దున్నే లెగిసి అదొక గంట తడిపా. అంటే నిదానంగా ఎక్కువసేపు వాటరింగ్ చేస్తున్నాను అనమాట. పైన పెడితే మొత్తం మన వాటర్ ఫాల్స్లో వాటర్ అలా జారుతాయి కిందకి అలాగా. సో అలా వాటరింగ్ చేసా. మనం మెట్లు వేసారు కదా, మెట్లు చూపిస్తాను రండి. పదరా దారా పుట్టుడా అన్నానుగా లెగిసి వచ్చేస్తాడు ఆడు ఆవేశంగా, మా బాబు ఎక్కడ ఉండి నన్ను పిలుస్తున్నాడు అని చెప్పి. పొద్దున్నే మెట్లు ఎక్కి కూడా వాటరింగ్ చేశా, నానిపోయినాయి అయ్యా. బాగా కరకరని సౌండ్లు వస్తున్నాయి అంటే
ఎయ్యి మన స్లాబ్ ఎక్కుతున్న ఫస్ట్ టైం. స్లాబ్ కాదులే, మనం మెట్లు.
మెట్లు.
ఏ మా మెట్లు ఎక్కి నిల్చున్నాడు.
బాగుంది, ఫీలింగ్ హ్యాపీ. మా మెట్లు ఎక్కా. బావా టీ వెయిట్ చేసావా, టీ పెట్టావని?
చాయ్ పెట్టిన బా,
చూడండి, టీ అడిగితే వేడి చేసేస్తుంది, పెట్టుకొని రావచ్చు కదా.
చాయ్ పెట్టిన.
సరే రా పైకి రా, మన మెట్లు ఎక్కిరా, మన టీ తీసుకొని మన మెట్లు ఎక్కిరా.
నేను రానురా, నేను రానురా.
వాటరింగ్కి ఇబ్బంది అవుతుందని కొత్త సేపులు కొనుక్కున్నా, నూట యాభై రూపాయలు. మా ఊర్లో అమ్ముతున్నారు రోడ్డు మీద. ఈరోజు మా పనులు ఎవరు రాలేదు, ఎందుకంటే వాళ్ళకి ఎండాకాలం వస్తుందిగా, సెలవులు ఇచ్చాను. ఎవరు రాలేదండి వర్కర్స్ ఈరోజు. వచ్చారు కానీ ఈ ఇంటి పైన చేస్తున్నారు అనమాట, ఒక బాత్రూమ్ ఉంటే. ఎందుకంటే ఇక్కడ పనేం లేదు ఈరోజు. ఇవాళ రేపు ఈ రెండు రోజులు మనం బాగా తడిపామనుకో, ఎల్లుండు మనకి సెంటరింగ్ పనులు వస్తారు. సో అది ఫుల్గా తడిపాం మనం, మామూలుగా తడపలా. ఎండ వచ్చేసరికి అయినా సరే తెల్లగా వచ్చేస్తుంది. ఇప్పుడు అను నేను టిఫిన్ చేద్దాం అని చెప్పేసి వెళ్తున్నాము. టిఫిన్ చేసి వచ్చి ఇక ఇక అదే పని, ఇక తడుపుడే తడుపుడు.
తడుపుడే తడుపుడు, గడియ గడియకి తలతల ఠానాలే అనమాట. సో ఇదిగో కొంచెం తెల్లగా వచ్చింది, ఇది రాత్రి తడిపాను. పొద్దునేమో తెల్లవారుజామున ఐదింటికి ఈ గోడలు తడిపా. ఇది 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 అరే ఇది తడపలా, సారీ, ఇది రాత్రే, ఇది రాత్రే. ఆహా ఇది పొద్దున, మరేంటో తెల్లగా వచ్చింది. చీకట్లో ఏం కనపడతలేదండి సరిగ్గా. ఇది ఇది లైట్లు పెట్టాను అయినా కానీ లైటింగ్ ఫోకస్ ఇటు పెట్టా కదా, అది ఇటు పడుతుంది కానీ నా కళ్ళకి ఇటుకి ఆ లైటింగ్ ఫోకస్ కళ్ళలో పడి ఇది తడిసిందో తడవట్లేదు అర్థం కావట్లా. దానికి ఏం పరిష్కారం ఏం అర్థం అవట్లే, ఏం చేయాలో ఏంటో. నవీన్ అడిగితే నవీన్ ఏం చెప్పట్లా. రూమ్లో మిగిలిపోయిన ఇటుకరాళ్ళు ఉన్నాయి కదా, నవీన్ ఏం చేస్తున్నాడంటే అవన్నీ బయట మోసేస్తున్నాడు. వీళ్ళ ఆవిడ తెలుసుగా లక్ష్మి, అన్నయ్య అన్నయ్య అంటారుగా, తను నాగుల మీర మన మనోడు ఉంటాడు కదా, తను ఇద్దరు కలిసి ఈరోజు పైన అనమాట బాత్రూమ్ ఒకటి ఉంటే అక్కడ అది చేస్తున్నారు. తర్వాత ఇంకా అది ఇది మెలకబడ్డది, ఎలా తీయాలి చూడదు కొద్దిగా. బావా ఇదిగో ఈ బాత్రూంలో కొన్ని రాళ్ళు ఉన్నాయి, సారీ ఈ బెడ్రూమ్లో. గురు ఇదిగో గురు చీపిరి,
అందులో ఉంది చూశాను నేను. వాడు కూడా తీస్తుంది.
నేను అనుకుంటానే ఉన్నా, ఎందుకంటే చీపిరి ఎవరు దొంగతనం చేయరు మ్యాక్సిమం నాకు తెలిసి. ఏం మరి చేస్తే చేయొచ్చు. ఈ చెప్పులు ఏం తీసుకున్నానంటే కొద్దిగా తడిపేటప్పుడు గ్రిప్ ఉండి ఆగిద్ది పడతానేమో అని చెప్పి భయం వేస్తుంది, అందుకని చెప్పి కొనుక్కున్నాను. సో ఈరోజు ఇప్పుడు వెళ్ళి టిఫిన్లు అవి చేసి వచ్చి ఏ ఒక అరగంట ఏమో ఆగి మళ్ళీ వాటరింగ్ స్టార్ట్ చేస్తే ఒరే అయినా సరే తెల్లగా వచ్చేసినాయి రా గోడలో.
అక్కడికి వెళ్ళాలన్నావుగా, అయ్యేదో చూడాలన్నా ఏంటిది అది ఏదో చెప్పావు కదనే.
ఎక్కడికి
డోర్లు డోర్లు సెలెక్ట్ చేసుకోవడానికి దీనికి వెళ్ళాలన్నావు. విండోసా?
ఏంటి ఫ్రెండ్స్ అయిపోయింది టిఫిన్, ఇంటికి వచ్చాము. బాబు పాటలు ఆపాలమ్మా. ఇదిగోండి మా వాళ్ళు మా దగ్గరికి పని రావట్లేదు. ఏంటి గురు ఈరోజు ఎందుకు పనికి రాలేదు అంటే, ఒక టయానికి టీ ఇవ్వో పెట్టో నువ్వు అడుగుతున్నావా పనికి రాలేదు ఏంటి అని అని అంటున్నాడు.
అట్టా ఏం లేదండి.
ఏమంటావు ఇంకా, మనోడు మనోడు అనుకుంటే ఇదిగో పని మానేసి వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నాడు.
ఇండ్లు పెట్టుకున్నా.
ఆఖరికి లక్ష్మి కూడా అన్నయ్య అన్నయ్య అని చెప్పి నా కాళ్ళ కింద ఇసుక లాగేసింది.
అదేం లేదు.
టీ ఏం లేదా బాబు?
నవీన్ ఒక్కడేనండి నిజాయితీ పరుడు, నా దగ్గర ఉన్నాడు, వెళ్ళి మా ఇంటి దగ్గర ఉన్నాడు, మావోడు మనోడు మంచోడు.
టీ లేదా? అందుకే వచ్చారా?
అడుగు టీ ఎంతసేపు మనం అక్కడైతే ఈ పాటికి ఇచ్చేసేవాళ్ళు.
అదే నీకోసం వచ్చి ఇప్పుడు అయిపోతుండే, రెండు సార్లు పరిగెట్టినా నేను, వాటర్
అయితే
అవును, అటుగా టీ టీ అటుగా నీకు
నిండిపోద్దని.
ఆహా మీకు కూడా అంటే పెడుతుంది.
నేను రెండు చెప్పాడు పేపర్ నిండిపోద్దని.
అయితే మనకి ఈరోజు వాటరింగ్ ఉంది కదండి, అందుకని చెప్పి ఇటు వచ్చారు.
ఎక్కడ కాదే మాదే, మీది కాదు.
మామూలుగా అయితే వేరే మేస్త్రి రావాలి, అక్కడైతే ఇబ్బంది అని చెప్పేసి మనోడు వచ్చాడు అనమాట ఇక్కడికి. నలగబడి నీళ్ళు బాగా పడ్డాయి, అది సంగతి.
నులకపేట చాలా బాగుందండి, సచ్ లవ్లీ విలేజ్, చాలా బాగుంది.
బాగుంది. అబ్బా
అందులో మామిడి చేసే
డైలాగ్ వెంటనే ఎవడు వీడు చైల్డ్ ఆర్టిస్ట్లా ఉన్నాడు.
చూడండి రేకులు అలా మోసుకొచ్చేస్తున్నారు, రిక్షాలో పెట్టి రాకుండా చేత్తో పట్టుకొచ్చేస్తున్నారు. గురువు రిక్షాలో పెట్టుకురావచ్చుగా. ఈరోజు నాకు పైన వర్క్ అనేది ఏం లేదు కదా, వాళ్ళ దగ్గర ఉండాల్సిన అవసరం అది ఏం లేదు, ఎందుకంటే అక్కడ మనకు పని జరగట్లేదు కదా. సో ఇందాక దాకా వాళ్ళతో ముచ్చట్లాడాము, వచ్చాము. ఈరోజు ఏంటంటే అను వాళ్ళకి గుత్తొంకాయ అంటే మసాలాతో గుత్తొంకాయ కూర చేస్తుంది అనమాట. అంటే ఎలా అంటే అందులో ఒక అమ్మాయి ఉంటుంది కదా, అంటే వైఫ్ అండ్ హస్బెండ్, ఏంటో నాకు ఇంత తడబడుతున్నావు, వైఫ్ అండ్ హస్బెండ్ నవీను అను లక్ష్మి అని ఇద్దరు భార్య భర్త ఉంటారు కదా. తను ఈరోజు కొద్ది పొద్దున్నే లేసరికి లేట్ అయిందంట, కర్రీ తెచ్చుకోలేదు, బయట తెచ్చుకోవాలని ఇందాక ఏదో సందర్భంలో అనుతూ అంటే ఎందుకులేమో నేను వండుతాను అని చెప్పేసింది. సో వాళ్ళ కోసం చెప్పి ఈరోజు స్పెషల్గా గుత్తొంకాయ మసాలా కర్రీ చేస్తుంది అనమాట. సో ఇంకా నేను కూడా అనుకి హెల్ప్ చేస్తే ఇక్కడే ఉన్నాను అనమాట. ఇక్కడ వ్లాగే షూట్ చేసాం ఈరోజు. ఇంకా నాకు అక్కడ ఏం పని ఉంది, ఇంకా ఏం లేదు. వస్తే సాయంత్రం వస్తారు, సాయంత్రం వచ్చి కొద్ది గ్యాప్లు అవి ఉంటాయి, రఫ్ కొడతా అంటారు దాన్ని. సో దానికి రఫ్ కొడతారు. సో నేను ఇది అయిపోయిన తర్వాత నేను కూడా వెళ్ళి ఇంకా అది వాటరింగ్ చేస్తాను. ఇప్పుడు మధ్యాహ్నం వాటరింగ్ చేసి మళ్ళీ సాయంత్రం ఒకసారి వాటరింగ్ చేశాను అనుకో, ఇక రేపంతా వాటరింగ్ చేయొచ్చు. ఇక సోమవారం నుంచి సెంటరింగ్ వాళ్ళు వస్తారు నాకు తెలిసి, లేదంటే రేపే వస్తారేమో. లాస్ట్లో మేస్త్రిని అడిగితే చెప్తారు ఏ విషయం. అది అది రేపు అయిద్దా ఎల్లుండి అయిద్దా అన్నది తెలుసుకోవాలి. ఇంకొకసారి బాగా వాటరింగ్ చేశాను అనుకో అయిపోద్ది. ప్రిన్స్ అమ్మ భోజనం చేస్తుంది అనమాట. తినేసిందామా? నువ్వు తినేసావా? ఏంటి భోజనానికి దిగారా?
మీరన్నీ పైన ఉన్నాడా?
నవీన్ భోజనానికి దిగారా? ఓకే. ఏంటి మీరని పిలువు ఒకసారి.
వాళ్ళు అటు నుంచి అటు వెళ్ళిపోతాడేమో. క్యారేజ్ తెచ్చుకున్నావా?
నిజంగానా?
నిజంగా
పొద్దున్నే వస్తేనే అవ్వంది నాకు. నేను పొద్దున్నే వస్తా.
ఏం కూర?
వంకాయ కూర.
ఏ ఎందుకబ్బా ఇక్కడ కూడా వంకాయగా? వంకాయలో స్పెషల్ ఏంటి?
ఇక్కడ కూర్చుంటున్నారా? వంకాయల స్పెషల్ ఏంటి అంటున్నాడు.
వంకాయలో స్పెషల్ ఏంటి? ఏదో ఒకటి యాడ్ చేస్తారుగా.
ఏం యాడ్ చేయలే ఇవాళ ఒట్టి వంకాయ. శనివారం కాదు, కూరగాయలు ఇవాళతో ఖతం.
బా ఏం మెయింటెనెన్స్ అబ్బా, అలా ఉండాలి. ఫ్రెష్గా మళ్ళీ ఆదివారం తెచ్చుకుంటే అయిపోయేటట్టుగా.
వాళ్ళే ఏదో వండుతారు.
మీరా అక్కడ తినండి,
పైన గోరింటాకు కూడా వేశారు.
ఎవరికి చూపించడానికో. సరే కానీ మీరా ఈరోజు అక్కడ తినండి, ఇల్లు కర్రీ తెచ్చుకోలేదు కదా, మళ్ళీ అది ఇక్కడ తెచ్చి అక్కడ తెచ్చి ఎందుకు అందరూ అక్కడ కూర్చుందిరు. ఏమే లక్ష్మి ఇటు వచ్చేసేయండి అమ్మా. అలాగేనా? ఏదంతో అక్కడికి వచ్చేయండి అంటున్నా,
ఓకే.
కిందకు వచ్చేయండి. మళ్ళీ ఆ కూర తీసుకొని పైకి ఇవన్నీ ఎందుకు?
పావుల దూరానికి అర్ధ రూపాయి ఛార్జీలు అన్నట్టు ఉంటుంది. సరిపడేస్తున్నావా?
ఉమ్,
స్పూన్ కూడా వేద్దామా?
వేద్దాం.
బాగా వచ్చిందండి కూర. అయిపోయిందండి టీ బ్రేక్, టీ తాగేసాము. నవీనా ఎక్కడా? ఆ నవీనా చూడండి, నవీన్ ఏడు చేస్తున్నావు ఏంటి?
డస్ట్ వేస్తున్నా.
డస్ట్ సందులో డస్ట్ పూడుస్తున్నారండి, చూపిస్తానండి. ఈరోజు ఇదే మనకు పని, ఇంకేం లేదు. ఇటుక రాళ్ళన్నీ తీసేసావు కదా. ఇంతకుముందు ఇక్కడ బ్యాలెన్స్ రాళ్ళు ఉన్నాయి అన్నమాట ఈ గదుల్లో. ఈ గదుల్లో ఉన్న బ్యాలెన్స్ రాళ్ళు మొత్తం తీసేసి ఇదిగోంటే ఇక్కడ పేర్చేశాడు. ఈరోజు ఇదే మన పని, ఇంకేం లేదు. ఇగో అక్కడ పేర్చేశాడు అనమాట గదుల్లో ఉన్న రాళ్ళు మొత్తం. నెక్స్ట్ ఎంత క్లీన్ చేశాడు. ఈ గదుల్లో కూడా కాల్ చేసి, నవీను ఇక్కడ పది రాళ్ళు ఉన్నాయిగా, అయ్యేంటి ఉంచా?
అదే సందులో మన పనికి ఇబ్బంది.
ఆహా ఆహా సందులోకి వెళ్ళి ఇటు వేసావా? ఓకే. ఇదిగోండి ఇటు మొత్తం డస్ట్ పోస్తున్నాడు. ఇదిగోండి సందులో కనబడుతుంది డస్ట్. బా నీట్గా ఉందా బా చూడటానికి. ఇదిగోండి అక్కడ ఉంది డస్ట్. అక్కడ డస్ట్ తీసుకొచ్చి అలాగే ఎదురు కూడా పోస్తావు కదా, మెట్ల దగ్గర కూడా పోయాలి కదా. ఓకే. అంటే ఇదిగోండి ఇక్కడ పోస్తారు. ఇదిగోండి ఇదంతా ఆ డస్ట్ వచ్చిద్ది ఈ ప్లేస్ అంతా ఇక్కడ. నెక్స్ట్ ఇదిగో ఈ సందు మొత్తం ఈ చివరి నుంచి ఆ బార్ వరకు. మొన్న కొంతమంది కామెంట్స్ పెట్టారు, అన్నయ్య ఇక్కడ పట్టాలు వేయించు అన్నయ్య ఇది పాడైపోతాయి అని చెప్పేసి. మామూలుగా అయితే అది వేస్తారు, కానీ మన మనోళ్ళు ఎందుకు వేయలేదు అంటే, మనోళ్ళు ఇక్కడ పట్టాలు ఎందుకు వేయలేదు అంటే నవీను అసలు నేను చెప్పిన మాట వింటలేదు, ఎన్నన్నా చెప్పు అసలు నా మాట లెక్క చేయట్లేదు.
లక్కీ గాడు చూడు, I love you అంటే I love you అంటున్నాడు.
ఏ చెప్పించు,
I love you అమ్మ, I love you చెప్పురా, ఇజ్జత్ పోతుందిరా, చెప్పురా.
కెమెరా ఉంది ఇంక చెప్పలే.
I love you అమ్మ, I love you చెప్పురా.
సర్లే వెళ్ళండి అమ్మా.
ఛీ, ఇజ్జత్.
అయితే ఇక్కడ మెట్లు వేయడం కారణం ఏంటంటే మనం ఈ ఈ తీపిచ్చేస్తాం అనమాట. ఈ ఉంచం, ఈ తీపిచ్చేస్తాం. చెప్పులు బాగున్నాయండి, వాటరింగ్ చేద్దామని చెప్పి చెప్పులు కొనుక్కున్నా. అయితే ఇక్కడ మనం ఈ గడపలు కోసేస్తాం అనమాట. కోసేసి మొత్తం ఫ్లాట్గా ఉండేలా చేస్తాము. అందుకని చెప్పేసి అందుకని చెప్పేసి వాళ్ళు పట్టాలు వేయలేదు, లేకపోతే పట్టాలు వేసేవాళ్ళు. అది అదొకటి చెప్దాం అనుకున్నా మర్చిపోతున్నాను. అది ఇంకా అయింది, వీడియో ఒకటి అప్లోడ్ అవ్వాలి. అది అయిపోతే కనుక వాటరింగ్ స్టార్ట్ చేయాలి.
గురు ఇప్పుడు వాటర్ పెట్టాలి కదా దానికి కూడా. ఇప్పుడు ఇది కూడా వేసేస్తావు బాత్రూమ్ లోపల నుంచి.
లేదు ఎల్సీ అది అది వస్తాడు ఇప్పుడు వచ్చేస్తాడు.
ఇది ఇది వద్దన్నారా?
అది వేసి ఉంటే వేసేస్తాడు.
అవునా, ఓకే
ఇప్పుడు ఇది సందు వేసేస్తాను. ఈ సందు ఇది ఇలాగా ఇలాగా ఆయన వస్తే అది కూడా వేసింది.
ఓకే. ఇసుక వచ్చిందండి, ఎప్పుడో వెళ్ళి దారిలో చెప్పి వచ్చాము. ఇక పోస్తున్నారు ఇసుక. ఏమైంది? ముందే తీయాలిగా. రెండు ట్రక్కులు వచ్చిందండి ఇసుక. మీరా? మనకి ఇసుక సరిపోద్ది కదా ఇంకా రెండంటే ఇంకా అవసరం అయిద్దా? సు పలుగుదా నాడుందిగా. ఇదిగో ఒక ట్రక్ వచ్చింది కదా, ఇది రెండో ట్రక్ అనమాట. దీని తర్వాత మనకు అవసరం ఉండకపోవచ్చు, మ్యాక్సిమం ఇక్కడితో అయిపోద్ది అనమాట. మనకి ఇంకా ఇసుక అవసరం ఉండదు. అది మనోడు నవీన్ అందులో డస్ట్ వేస్తున్నాడు, నేనే ఇదిగో వాటరింగ్ చేస్తున్నాను. ఇలా సెట్ చేసుకున్నా, పైకి ఎక్కడ సెట్ అవ్వక చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇలా పైపు కట్టి ఇలా సెట్ చేసుకున్నా.
ये जरा मारना
जाना नहीं क्या?
कैसा जाता बराबर है ये बक्का
तो उधर ठेकू।
जाता।
అవి కట్టడానికి కర్రలు పెట్టారుగా, ఇది వేస్తున్నారు అనమాట. మళ్ళీ రేపు సెంటరింగ్ వాళ్ళు వస్తారంట స్లాబ్ వేయడానికి. అయ్యా వెనకాల నేను ఉన్నానయ్యా. ఓరి అమ్మ.